ఈ kuwait లో ఎంత పని అయినా చేయొచ్చు కానీ ఈ పని అయితే అస్సలే చేయలేము. ఎందుకు ఇలా అంటున్నానో లాస్ట్ లో చెప్తాను నేనండి. నాకు పట్టకానొస్తున్నది కదా, దీని గురించి అయితే చెప్తాను చూడండి. నేను పొద్దున్నే శనివారం లేచి బండ్లను కడుక్కొని మా మేడం మసీదుకి తోడుకొని రిటర్న్ వచ్చే లోపల ఏం జరిగింది, మా ఇంటి పక్కన బెంగాలోడు ముసలోడు ఉన్నాడు, కొండేగాడు, ఓడు యువతలు ఉన్నాడు.
జరిగిందంటే
ఆ నా ఏం చేశాడంటే నేను బండ్లను నీట్గా పెట్టింటే వాడు హౌస్ అంతా కడిగి మట్టి అంతా నా బండ్ల మీద పడేట్టుగా చేశాడు. మార్నింగ్ ఐదు గంటలకు లేచి నేను బండ్లను కడుక్కొని ఉంటే వాడు ఈ విధంగా చేశాడు.
చేశాడు.
నేను తిట్టడం తప్ప రైటా, మీరు కామెంట్ల రూపంలో చెప్పండి నాకు. ఇదేనమాట జూలియా. ఎంత పనైనా చేయొచ్చు కానీ kuwait లో ఈ జూలియాలు కడిగి ఈ నిలబెట్టాలంటే ప్రాణం పోతా ఇది అనిపిస్తుంది అనమాట.
అది
దీనికి సపరేట్గా షాంపూ ఉంటుంది, కానీ నాకు ఆ లేక సరిపేసి కడుగుతున్నాను. జూలియాలు కడిగేదానికైతే షాంపూ అయితే ఏమి ఇయ్యరు మా మేడం వాళ్ళు. నేను సరుపు నా గుడ్డలు ఉత్తుకోవడానికి ఇచ్చే సరిపే నేను వాటికి జూలియాలకి వేసి కడుగుతాను. మా మేడం జూలియాలో ఇచ్చేదానికి సంవత్సరానికి ఒక సూరిస్తే మా మేడం వాళ్ళ కొడుకు వచ్చి నెలకి నాలుగు మాటలు ఇస్తారు నాకు జూలియాలు కడగమని చెప్పి. నేనైతే బర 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 పాముతున్నాను, దున్నపోతున్న ఎట్ట తోముతామో ఆ విధంగా అయితే తోమినాను అనమాట. వాటిని కడిగిన తర్వాత బాగా చుట్టేసి పైన పెట్టాలి. అప్పుడే సినిమా కనిపిస్తుంది.
అప్పుడే.
సినిమా చూపిస్తామా నీకు, సినిమా చూపిస్తామా అన్నట్టుగా అయిపోతుంది అనమాట. అసలు దాన్ని ఎత్తలేకపోతున్నాను. ఒకసారి చూడండి మీరే లైవ్ లో ఎలా ఎంత కష్టం ఉన్నదో. తడిసిన జూలియాని అసలే ఎత్తలేము. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.